పోకండి, పోకు, ఇక్కడనే ఉండండి.
MAHABUBNAGAR పోలింగ్ స్టేషన్ ఇప్పుడే ఇన్స్పెక్ట్ చేయడం జరిగింది. ప్రభుత్వ యంత్రాంగం అన్ని రకాలుగా ఏర్పాట్లు చేస్తున్నారు. దానికి కలెక్టర్ గారికి ధన్యవాదాలు తెలుపుతున్నాను. విజయం అనేది తథ్యము, దాంట్లో ఏం లేదు. ఓన్లీ మెజారిటీ ఎంత ఉంటుందని దాని మీద ఉన్నాము. అందరూ లోకల్ బాడీ ఎంపీటీసీలు కానీ జెడ్పీటీసీలు కానీ అందరు కూడా సిద్ధంగా ఉన్నారు. అందరితో మాట్లాడడం జరిగింది. డెఫినెట్గా భారీ మెజారిటీతో నన్ను గెలిపించబోతున్నారు. ఇది ముఖ్యమంత్రి కానుకగా ఇవ్వబోతున్నాము. Thank you. బలం వాళ్ళకు ఎక్కువ ఉన్నదా తక్కువ ఉన్నదా కాదు, వాళ్ళు ఫేస్ చేసిన ప్రాబ్లమ్స్ ఏమున్నాయి, వాళ్ళు 5 సంవత్సరాల నుంచి వాళ్ళు ఏ మర్యాద కూడా నోచుకుంది, అదే నా విక్టరీకి మేజర్ కారణం. 100% నేను 200 to 300 votes మెజార్టీతో గెలవబోతున్నా.